హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Tarot. Today వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ అండ్ వాళ్ళు మీ గురించి ఏం ఫీల్ అవుతున్నారు, మీ విషయంలో నెక్స్ట్ యాక్షన్ ఏమైనా తీసుకుంటారా లేదా, రీయూనియన్ చేస్తారా లేదా, మీతో మీ దగ్గరకు వస్తారా లేదా అనేది చూద్దాం. సో వాళ్ళ డీప్ ఫీలింగ్స్ చూద్దాం, అంటే మీ కరెంట్ ఎనర్జీ, వాళ్ళ కరెంట్ ఎనర్జీ, ఫీలింగ్స్ ఏంటి అనేది చూద్దాము. సో ఇది అందరికీ వర్తిస్తుందండి. Male, female, extra relations, married and married lovers అందరు చూడొచ్చు. ఎవరైతే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారో, సపరేషన్లో ఉన్నారో, మీ పర్సన్ ఏమైనా బ్లాక్ చేసినా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, మాట్లాడకపోయినా, సో మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్నా కూడా ఈ వీడియో చూడొచ్చు, ఓకేనా? సో మీ పర్సన్ నేను 3 టైమ్స్ అనుకొని వీడియో చూడండి. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action ఏంటి మా వ్యూవర్స్ గురించి. సో మీ పర్సన్ వెరీ సాడ్, సాడ్ మూడ్లో ఉన్నారు, అంత హ్యాపీగా లేరు, సాడ్లో ఉన్నారు. ఎందుకో కానీ చాలా బర్డెన్ ఫీల్ అవుతున్నారు. సో ఇక్కడ కొంతమందికి మీ పర్సన్కి మనీ పరంగా బాధలు, మనీ పరంగా ఇబ్బందులు ఉంటే కనుక సో చాలా సఫర్ అవుతున్నారు. ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీకి కానీ వాళ్ళ కెరీర్లో కానీ మనీ చాలా అవసరం, ఇంపార్టెంట్. సో మనీ వల్ల వాళ్ళకి చాలా బాధ్యతలు ఉండి ఉండొచ్చు, ఫ్యామిలీ చూసుకోవాలి, ఇవి కూడా అయి ఉండొచ్చు. వాళ్ళ ఫ్యామిలీకి వాళ్ళే మనీ సపోర్ట్ అనేది చేయాలి కాబట్టి సో ఆ విధంగా చూసుకున్న ఈ పర్సన్కి చాలా ఇబ్బందులు అనేవి ఉండి ఉండొచ్చు. సో మనీ మీద ఫోకస్గా ఉండి ఉండొచ్చు. సో కొంతమంది మనీ పరంగా కూడా బాగుండి ఉండొచ్చు, మీ పర్సన్లో అలాంటి ఇబ్బందులు ఏమి లేకపోవచ్చు. బట్ ఏదేమైనా కొంతమందికి బాధ్యతలు అయితే ఉన్నాయి, కొంతమందికి మీ విషయంలో డల్నెస్ అయితే కనిపిస్తుంది, భారంగా అయితే కనిపిస్తుంది. మీ పర్సన్ మీ విషయంలో మాత్రం ఎందుకో కానీ బాధగా అయితే ఫీల్ అవుతున్నారు. సో ఈ టవర్ మూమెంట్ ఏంటంటే వాళ్ళు మీ మధ్య ఉన్న ఈ దూరం చెరిగిపోవాలి, మళ్ళీ మీరు కలవాలి అని అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారండి. ఇక్కడ మీరు ఈ టవర్ మూమెంట్ ఏంటంటే రివర్స్ వచ్చింది కాబట్టి డెఫినెట్గా మీతో అంటే ఇప్పుడు టవర్ మూమెంట్లో ఉన్నారు, సెపరేషన్లో ఉన్నారు కదా, ఈ గ్యాప్ అనేది పోవాలి, మళ్ళీ మీతో కలవాలి అని అయితే అనుకుంటున్నారు. ఎందుకంటే ఇక్కడ వాళ్ళు మీ రిలేషన్ని ఇలాగే కంటిన్యూ చేయాలి, స్థిరంగా ఉండాలి అని అయితే అనుకుంటున్నారు. అందుకే మీరు లేకపోవడం వల్ల వాళ్ళు హ్యాపీగా లేరు. ఇక్కడ వాళ్ళకి విష్ఫుల్మెంట్ మీతో కలిసి ఉండడమే, మీతో హ్యాపీగా ఉండడమే, సో మీతో ఒక రిలేషన్లో ఉండటమే వాళ్ళకి హ్యాపీనెస్. అందుకే మీ మధ్య ఉన్న దూరాన్ని చెరిపేయాలి, మళ్ళీ మిమ్మల్ని మీతో కలవాలి అని అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీ పర్సన్.
సో యాక్షన్ తీసుకునే విషయంలో మీ పర్సన్ కొంచెం లేట్ చేస్తున్నారు. ఎందుకు అంటే కొన్ని వాళ్ళకున్న రీజన్స్ అయి ఉండొచ్చు, వాళ్ళకున్న కారణాలు అయి ఉండొచ్చు. ఈ పర్సన్కి ఏంటంటే యాక్షన్ తీసుకోవాలని ఉంది, కానీ ఆగుతున్నట్టుగా అనిపిస్తుంది ఎందుకో. కానీ వాళ్ళకి మీ మీద చాలా ఫీలింగ్స్ ఉన్నాయి. అయినా కూడా ఈ పర్సన్ ఏమీ ఎక్స్ప్రెస్ చేయట్లేదండి. Because ఈ పర్సన్ స్ట్రెస్లో ఉన్నారు అండ్ మీ మధ్య జరిగిన ఏవైతే ఉన్నాయో వాటి గురించి ఆలోచిస్తున్నారు. అండ్ ఈ పర్సన్కి మీకు కొన్ని ఆర్గ్యుమెంట్స్ కూడా జరిగాయి. ఆ ఆర్గ్యుమెంట్లో ఈ పర్సన్ వాళ్ళదేం తప్పులేదు, మీదే తప్పన్నట్టుగా కూడా వాదించి ఉంటారు. మిమ్మల్ని మీదే తప్పన్నట్టుగా అక్కడ చేసుంటారు. ఈ పర్సన్ తప్పంతా మీ మీదే వేసుంటారు. ఈ పర్సన్ ఏంటంటే కొన్ని కొన్నిసార్లు వాళ్ళ విషయంలో చాలా సెల్ఫిష్గా వాళ్ళ గురించి ఆలోచించి కూడా ఉంటారు. అంటే మీరు ఎంత బాధపడతారు దూరం అయితే, ఇప్పుడు సడన్గా మిమ్మల్ని దూరం పెడితే మీరెంత ఆలోచించి ఆలోచించి మీరెంత బాధపడతారు, మీరెంత ఏడుస్తారు, లేదా మీరెంత స్ట్రెస్ ఫీల్ అవుతారని మీ గురించి ఆలోచించుకోకుండా అండ్ వాళ్ళ గురించి వాళ్ళు ఆలోచించేసుకొని సడన్గా సపరేషన్ అనేది ఈ సపరేషన్లోకి అనేది తెచ్చారు. బట్ మీ గురించి ఆలోచించలేదు, ఫస్ట్ వాళ్ళ గురించి వాళ్ళు ఆలోచించుకొని సపరేషన్లోకి వెళ్ళారు. కానీ మళ్ళీ మీకు ఆఫర్ ఇవ్వాలని అయితే అనుకుంటున్నారు. అది కూడా ఏంటి అంటే ఆ కాల్ కానీ మెసేజ్ కానీ చేయాలి, ఒక చిన్న అప్రోచ్ లాంటిది అవ్వాలి అని అయితే అనుకుంటున్నారు. మీతో రిలేషన్ కంటిన్యూ చేయాలనుకుంటున్నారు. కానీ మీకు మీ పర్సన్కి మధ్య కొన్ని గొడవలు అయితే జరిగి ఉండాలి. గొడవలు కానీ, ఆర్గ్యుమెంట్ కానీ, లేదా కొన్ని మనస్పర్ధలు కానీ, కొన్ని సిచ్యువేషన్ అంటే మీ గురించి మీ ఇంట్లో వాళ్ళకి తెలియడం, అన్మ్యారీడ్ వాళ్ళైతే పేరెంట్స్కి తెలిసి మీ మ్యారేజ్కి ఒప్పుకోకపోవడం, మీతో మళ్ళీ మాట్లాడొద్దు అనడం, పేరెంట్స్ అడ్డుపడడం, ఎక్స్ట్రా రిలేషన్స్ అయినా వాళ్ళ పర్సన్కి వాళ్ళ రొమాంటిక్ థర్డ్ పార్టీకి తెలియడం, వాళ్ళ వైఫ్కి వాళ్ళ హస్బెండ్కి వాళ్ళ ఫ్యామిలీలో తెలియడము, మిమ్మల్ని మళ్ళీ మీ పర్సన్ ఏంటంటే కొంచెం భయపడి కొంచెం దూరం పెట్టడం, ఆ తర్వాత మళ్ళీ రావడానికైతే ట్రై చేస్తున్నారు. కానీ ఈ గొడవల వల్ల అంటే మ్యారీడ్ వాళ్ళైనా, ఎక్స్ట్రా రిలేషన్ అయినా, అన్మ్యారీడ్ వాళ్ళైనా మీ ఇంట్లో విషయాలు కొంతమంది అంటే మీ రిలేషన్ విషయం ఇంట్లో వాళ్ళకి తెలిసి మీ మధ్య మిమ్మల్ని కొంచెం దూరం పెట్టడం అలాంటివి కూడా జరిగి ఉండొచ్చు. అందుకే మీ మధ్య కొన్ని డిస్టర్బెన్స్. ఒకవేళ ఇంట్లో తెలియలేదు అంటే కనుక మీ ఇద్దరి మధ్య గొడవలు అయ్యి ఆ మనస్పర్ధలు ఇంకా మీరు అనుకున్న మీరు ఒకరికొకరు చేసుకున్న గాయం, ఒకరి మీద ఒకరు అనుకున్న మాటలు ఇంకా మనసులో ఉన్నాయి. ఆ మాటల వల్ల ఇంకా అవి తగ్గాలి. ఆ మనసులో ఉన్న ఏదైతే అనుకున్నారో ఆ మాటలు అనేవి పోవాలి, ఆ బాధ అనేది పోవాలి, మీ మధ్య ఉన్న మనస్పర్ధలు అనేవి తగ్గాలి. సో అందువల్ల కొంచెం వెయిట్ చేస్తారు మీ పర్సన్. ఏది ఏమైనా సిచ్యువేషన్ కానీ, మీ పర్సన్ ముందున్న సిచ్యువేషన్స్ కానీ, లేదా మీ పర్సన్లో కానీ కొంత చేంజ్ రావాలి అండి. సో ఆ చేంజ్ వచ్చిన తర్వాత డెఫినెట్గా వస్తారు. ఎందుకంటే మీ మధ్య జరిగిన గొడవలు కానీ, మీ మధ్య జరిగిన ఆర్గ్యుమెంట్ కానీ, సిచ్యువేషన్స్ కానీ, ఏమైనా ప్రాబ్లమ్స్ కానీ, మీ మధ్య అడ్డు పెట్టే వాళ్ళు కానీ ఎవరైనా సరే అవన్నీ కొంచెం తగ్గాక మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. ఏంటంటే వీళ్ళు చాలా రూడ్గా మాట్లాడుండొచ్చు, మీతో హార్ష్గా బిహేవ్ చేసి ఉండొచ్చు, కానీ వీళ్ళకి హానెస్ట్ ఫీలింగ్స్ అయితే ఉన్నాయి. బట్ వీళ్ళు అలాగే ఉంటారు. వీళ్ళు చాలా రూడ్గా ఉంటారు, వీళ్ళు చాలా హానెస్ట్గా మాట్లాడతారు, చాలా స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటారు, ఏదున్నా చెప్పేస్తారు, ఆ విధంగా మాట్లాడతారు ఈ పర్సన్. బట్ ఏంటంటే మనసు మాత్రం మంచిదే అనమాట. అంటే ఒక సాంగ్ ఉంది కదా, కోపం వస్తే మండుటెండ మనసు మాత్రం మంచి కొండ అని. అంటే ఆ టైప్ అనమాట. అంటే వాళ్ళు మనసు మంచిదే, అంటే వాళ్ళకి మీ మీద మంచి ఫీలింగ్సే ఉన్నాయి. ఆ కోపంలో ఆర్గ్యుమెంట్స్లో వాళ్ళు ఏం మాట్లాడతారో వాళ్ళకే తెలియదు, అలా మాట్లాడతారు. తర్వాత మీ విషయంలో మళ్ళీ బాధపడడం లాంటివి చేస్తారు. ఇక్కడ మీతో కలవాలి అని అయితే ఉంది. సో సాఫ్టే వాళ్ళు, కాకపోతే మీ మధ్య జరిగిన సిచ్యువేషన్స్ అలా రావడం వల్ల ఒక్కొక్కసారి వాళ్ళ బిహేవియర్ అంత రూడ్గా మారిపోతుంది అనమాట. మీ విషయంలో ఒక డిసిషన్ తీసుకోవాలనుకున్నారు. ఇక్కడ ట్రస్ట్ ఇష్యూస్ కూడా ఉన్నాయి బాగా. మీ పర్సన్కి ధైర్యవంతులే, కానీ కొన్ని కొన్ని విషయంలో మీ పర్సన్ ఏంటంటే భయపడుతూ ఉంటారు. సొసైటీకి కానీ కొన్ని కొన్నిసార్లు భయపడాల్సి వస్తుంది, కొన్ని కొన్నిసార్లు డేర్గా ఉంటారు. అంటే మిమ్మల్ని ఎదిరించే విషయంలో డేర్గా ఉంటారు. కానీ అప్పుడప్పుడు ఈ సొసైటీ కానీ వాళ్ళేమనుకుంటారు వీళ్ళేమనుకుంటారని భయపడతారు. ఇంకోటి ఏంటంటే మీతో లైఫ్ని లీడ్ చేయాలి, మీతో రిలేషన్లోకి ముందుకెళ్ళాలంటే ప్రస్తుతానికి ఈ పర్సన్కి కొన్ని అడ్డాలు ఉన్నాయి, అడ్డంకులు ఉన్నాయి. అందుకే ఇది ఛాలెంజింగ్ లాగా అనిపిస్తుంది అనమాట. మీతో రిలేషన్ని కంటిన్యూ చేయాలంటే ఈ పర్సన్కి పెద్ద ఛాలెంజ్ లాగా అనిపిస్తుంది. ఎలా నేను చేయాలి, ఎలా పేరెంట్స్ని ఎదిరించాలి, థర్డ్ పార్టీని ఎదిరించాలి, లేదా ఫ్యామిలీని ఎదిరించాలి, ఇంట్లో వాళ్ళని ఎదిరించాలి, సమాజాన్ని ఎదిరించాలి, ఏ విధంగా నేను ముందుకు తీసుకెళ్ళాలి అని ఫస్ట్ అయితే వాళ్ళు వాళ్ళు సేఫ్గా ఉండటానికి చూస్తున్నారండి. ఫస్ట్ వాళ్ళ సేఫ్టీని చూస్తున్నారు. అలానే మీ మీద ఇష్టం లేదని కాదు, కానీ ఈ పర్సన్ అయితే మీ రిలేషన్ ఎలా ముందుకు తీసుకెళ్ళాలా అనుకుంటున్నారు. ఎందుకంటే ఈ పర్సన్కి మీరు కావాలనిపిస్తుంది. ఎందుకంటే ఈ పర్సన్కి మీరు అన్ని విధాలుగా కూడా బెస్ట్ పర్సన్, మీ మీద హానెస్ట్ ఫీలింగ్స్ ఉన్నాయి. సో మిమ్మల్ని వదులుకోవాలని లేదు, ఇంకా మీ గురించి ఆలోచిస్తున్నారు, మీతో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు, మీ ప్రేమ వాళ్ళకి కావాలి, మీ విషయంలో యాక్షన్ తీసుకుంటారు. ఓకేనా? ఎందుకంటే మీ పర్సన్ ఇంకా మిమ్మల్ని వదులుకోలేకపోతున్నారు. మీ ప్రేమ అంటే వాళ్ళకి మీ పర్సన్ మీద మీరు ఏదైతే ప్రేమ చూపించారో ఆ ప్రేమని ఈ పర్సన్ మర్చిపోలేకపోతున్నారు. అందుకే ఈ పర్సన్ ఇంకా ఆ ప్రేమనైతే కావాలి అని అయితే అనుకుంటున్నారు. సో డెఫినెట్లీ యాక్షన్ అనేది తీసుకుంటారండి. ఎందుకంటే మిమ్మల్ని వదులుకోవాలని లేదు, మీ విషయంలో ఆలోచిస్తున్నారు. అంటే ఎవరి కోసం కూడా మిమ్మల్ని వదులుకోవాలనే ఆలోచన అయితే లేదు. వాళ్ళ ఫ్యామిలీ కోసమో, లేకపోతే వాళ్ళ థర్డ్ పార్టీ కోసమో, లేకపోతే వాళ్ళ ఫ్యామిలీ ఎవరి కోసం కూడా, పేరెంట్స్ కోసం, ఎవరి కోసం వదులుకోవాలని అయితే ఇష్టపట్టలేదు, ఆలోచిస్తున్నారు. అందుకే మీ విషయంలో యాక్షన్ తీసుకుంటారు, కొంచెం లేట్ అయినా కూడా. మీ ఎనర్జీస్ చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఎనర్జీ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి.
ఇక్కడ మీరు ఒకే ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళు అయి ఉండొచ్చు, రిలేటివ్స్ అయి ఉండొచ్చు, పెళ్లి చూపులు, ఎంగేజ్మెంట్ లాంటివి జరిగిన వాళ్ళు కూడా అయి ఉండొచ్చు. ఇక్కడ ఏజ్లో వచ్చేసి 30 అబోవ్, 40 అబోవ్, 50 అబోవ్ ఉన్న వాళ్ళు కూడా అయి ఉండొచ్చు. అండ్ ఎంగేజ్ వాళ్ళు కూడా అయి ఉండొచ్చు. మీ పర్సన్ నుంచి కాంటాక్ట్ కోసం ఎదురు చూస్తున్నారు. ఇక్కడ కొంతమందికి ఫిజికల్గా మీ పర్సన్ మీద మీకు చాలా ఫీలింగ్స్ ఉన్నాయి. ఆల్రెడీ కొంతమందికి ఫిజికల్ కనెక్షన్ కూడా ఉంది. ఇక్కడ కొంతమందికి మీ రిలేషన్ వచ్చేసి చాలా ఇయర్స్, 10, 15 సంవత్సరాల, 20 ఇయర్స్ నుంచి, అంటే చాలా ఇయర్స్ నుంచి మీకు మీ పర్సన్కి మధ్య మీకు మీ పర్సన్ మీకు తెలిసి ఉండాలి, చైల్డ్హుడ్ ఫ్రెండ్ అయి ఉండాలి, కాలేజ్ స్కూల్ మేట్ అయి ఉండాలి, చాలా ఇయర్స్ నుంచి ఈ పర్సన్ మీకు తెలిసి ఉండాలి. అంటే కొంతమందికి అండి, కొంతమందికి రీసెంట్ కూడా అయి ఉండొచ్చు, నో ప్రాబ్లం, రీసెంట్ అయి ఉండొచ్చు. కొంతమందికి చాలా ఇయర్స్ నుండి కూడా అయి ఉండొచ్చు. ఇక్కడ ఏజ్లో ఎక్కువ వాళ్ళు ఉన్న కనిపిస్తున్నారు అండ్ తక్కువ వాళ్ళు కూడా అయి ఉండొచ్చు. అందరూ ఉన్నారు. ఇక్కడ ఒకే ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళు అయి ఉండొచ్చు. సో మీ పర్సన్ గురించి మీరు ఏం చేస్తున్నారంటే, మీ పర్సన్ మిమ్మల్ని అన్నింటిలో బ్లాక్ చేసి మీరు మాట్లాడే అవకాశం లేకుండా ఈ పర్సన్ చేస్తే కనుక మీరు ఇక ఆ దారి లేకుండా వేరే వాళ్ళని అప్రోచ్ అవుతున్నారంట. మీకు మీ పర్సన్కి తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని అప్రోచ్ అవుతున్నారు. మీ పర్సన్ గురించి తెలుసుకోవడానికి వాళ్ళ ద్వారా సహాయం తీసుకోవాలనుకుంటున్నారు. అంటే వాళ్ళ ద్వారా మీ పర్సన్తో మాట్లాడించడం, వాళ్ళ ద్వారా మీ పర్సన్ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, అసలు ఏం జరుగుతుంది మీ పర్సన్ లైఫ్లో అని తెలుసుకుంటున్నారు. ఇక్కడ మీకు చాలా ఇష్టం మీ పర్సన్ అంటే, కానీ ఎందుకో తెలీదు ఈ రిలేషన్ నుంచి వెళ్ళాలంటే, వదులుకోవాలంటే మీకు చాలా బాధగా ఉంది. అంటే మీ పర్సన్ ఇలా చేస్తున్నారు, రూడ్ బిహేవియర్ చేస్తున్నారు, భయపడుతున్నారు, మీకు మిమ్మల్ని దూరం పెడుతున్నారు. అయినా మీకు ఈ రిలేషన్ నుంచి వెళ్ళిపోవాలంటే మీ వల్ల కావట్లేదు, మీకు చాలా బాధ అనిపిస్తుంది. వెళ్ళాలని ట్రై చేసినా చాలా బాధగా అనిపిస్తుంది అనమాట. మీ పర్సన్ నుంచి మీరు కాంటాక్ట్ కోసం ఎదురు చూస్తున్నారు, ఇంకా ఈ రిలేషన్లో కంటిన్యూ అవ్వాలనుకుంటున్నారు. మీ పర్సన్ మెమొరీస్ గురించి ఆలోచిస్తున్నారు, గుర్తు చేసుకున్నారు, వాళ్ళ ఫొటోస్ చూస్తున్నారు, వాళ్ళ నెంబర్ చూస్తున్నారు, కాల్ చేద్దాం అనుకుంటున్నారు కానీ కుదరట్లేదు. మేబీ ట్రై కూడా చేసి ఉంటారు. ఈ పర్సన్ మీద రొమాంటిక్ ఫీలింగ్స్ ఉన్నాయి, ఫిజికల్ కనెక్షన్ ఉండి ఉండొచ్చు, థర్డ్ పార్టీ ఎక్స్ట్రా రిలేషన్స్ ఉన్నాయి. మీకు మీ పర్సన్కి మధ్య ఎక్స్ట్రా రిలేషన్ కూడా అయి ఉండొచ్చు, ఎక్స్ట్రా రిలేషన్స్ వాళ్ళు కూడా ఉన్నారు. అండ్ మ్యారేజ్ అయ్యి మీ పర్సన్ వేరే రిలేషన్లో ఉంటే సో దానివల్ల మీకు అపార్థాలు రావడం, అండ్ అన్మ్యారీడ్ వాళ్ళైతే మీ పర్సన్ మిమ్మల్ని చేసుకోనని చెప్పి వేరే వాళ్ళకి కమిట్మెంట్ ఇవ్వడం, ఈ విధంగా కూడా జరుగుతున్నాయి కొన్ని కొన్ని. సో మీ కాంటాక్ట్లోకి మీ పర్సన్ నుంచి మీకు కాంటాక్ట్ రావడానికైతే ట్రై చేస్తున్నారు. ఫైనాన్షియల్గా మీరు కూడా కొంతమంది సఫర్ అవుతుండొచ్చు, కొంతమందికి ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉన్నాయి, కొంతమందికి లేవు. కానీ కొంతమందికి మీ పర్సనే మీకు ప్రాబ్లం, కొంతమందికి ఏంటంటే అన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇటువైపు ఇవి ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మనీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అటువైపు మీ పర్సన్ గురించి. సో స్టక్లో ఉన్నారు, కానీ రిలేషన్ ఎటువైపు పోతుందో ఏం అర్థం కావట్లేదండి. బట్ కెరీర్ మీద ఏమైనా ఫోకస్ చేద్దామా అనే ఆలోచనలు అయితే ఉన్నారు. మీ పర్సన్ ప్రతిసారి మీకు ఈగో యాటిట్యూడ్ అనేవి చూపిస్తూనే ఉన్నారు, మిమ్మల్ని అర్థం చేసుకోవట్లేదు. కానీ ఈ రిలేషన్లో మీరు స్టక్ అయిపోయారు, ఏ స్టెప్ తీసుకోవాలో కూడా అర్థం కావట్లేదు, సైలెంట్గా ఉంటున్నారు, ఏది దారి కనిపించట్లేదు. న్యూ బిగినింగ్ అయితే కావాలి అని అయితే ఎక్స్పెక్ట్ అయితే చేస్తున్నారండి.
న్యూ బిగినింగ్ కావాలి అని అయితే అనుకుంటున్నారు. కమ్యూనికేషన్ అనేది జరగాలి అని అయితే అనుకుంటున్నారు. మీ పర్సన్ ఏదైనా మిస్టేక్స్ని, మీ పర్సన్ మిస్టేక్స్ని క్షమించాలి అండ్ మీ మిస్టేక్స్ ఏదైనా ఉంటే వాళ్ళని సారీ అడగాలి. ఏదైనా ఈ రిలేషన్లో మీ పర్సన్ మారితే కనుక యాక్సెప్ట్ చేయడానికి మీరు రెడీగానే ఉన్నారు. సో న్యూ బిగినింగ్ ఉందా లేదా అనేది చూద్దాం మీ రిలేషన్లో. యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ ఉందా? సో రీయూనియన్కి కొంచెం టైం పట్టేలాగా ఉంది. మీ రిలేషన్ కంటిన్యూ అవుతుందండి, అది మాత్రం చెప్పగలను. కాకపోతే రీయూనియన్కి కొంచెం లేట్ అవుతుంది. బట్ ఏంటంటే రిలేషన్ మాత్రం కంటిన్యూగానే ఉంది. కాకపోతే కొంచెం వెయిట్ చేయండి. చాలామందికి జూన్ ఎండింగ్లో అయ్యే అవకాశం ఉంటుంది. ఈ జూన్ ఎండింగ్ మిస్ అయితే కనుక జూలై, ఆగస్ట్. యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ విషయంలో మీరు ఇచ్చే బ్లెస్సింగ్స్ అండ్ మీరు ఇచ్చే గైడెన్స్. టైం అనేది మారుతుంది, వెయిట్ చేయండి. టైం అనేది ఒక మంచి టైం అనేది రాబోతుంది. న్యూ బిగినింగ్స్ అనేవి ఉన్నాయి. సో మీ స్ట్రక్కి, మీ వెయిటింగ్కి, మీ సపరేషన్కి ఒక సొల్యూషన్ అనేది దొరుకుతుంది డెఫినెట్లీ. సో మీ పర్సన్ మీ దగ్గరికి ప్రేమతో వచ్చే టైం అనేది వస్తుందండి, ఓకేనా? మీ పర్సన్ ప్రేమను మళ్ళీ మీరు తిరిగి చూస్తారు. సో యూనివర్స్ మీకు అది కూడా మీకు చేస్తారు. సో క్లైమ్ చేసుకోండి, కామెంట్లో 444 అని పెట్టండి, క్లైమ్ చేసుకోండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ప్రతి వీడియో మీకు వస్తుంది, నోటిఫికేషన్ కూడా వస్తుంది. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా? Thank you so much.